చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక కారు కొనుక్కోవాలని చెప్పి చాలామందికి డ్రీమ్ ఉంటుంది. అలాంటి వారి కోసమే కార్ టైమ్స్ మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో వీళ్ళ దగ్గర కార్స్ 2 ల్యాక్స్ నుంచి 40 ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అదే కాకుండా వీళ్ళు కార్స్ పై 1 ఇయర్ పాటు వారంటీ ఇస్తున్నారు. మీకు కార్లో ఎలాంటి డ్యామేజ్ ఉన్నా 1 ఇయర్లో కార్ని క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏమంటే మనకు ఇయర్ ఎండ్కి చాలా వరకు కార్స్ సేల్కి వచ్చాయి. మోర్ దెన్ ఒక 200 కార్స్ ప్లస్ సేల్కి వచ్చాయి. అందులో మీకు 1 ల్యాక్ వరకు డిస్కౌంట్ లభిస్తుంది మీకు ఇప్పుడు ఇయర్ ఎండ్లో కారు కొనడం వల్ల. మన ఛానల్లో వీడియోస్ చేయక ఆల్మోస్ట్ 10 డేస్ అయింది. మా నేటివ్ వెళ్ళాను, సో మా హోమ్ టౌన్ వెళ్ళాను కాబట్టి ఒక 10 డేస్ దాకా వీడియోస్ అయితే రాలేదు. ఇంకా నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా పేరు Mohan Reddy, welcome back to our channel. ఇప్పుడు ఏ ఏ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. గైస్, చాలామంది i20 car లో ప్రైస్లో ఉంటూ చూపించండి అని చెప్తున్నారు. సో ఈ వీడియోలో మీకు లో ప్రైస్లో కారు ఉంది. So i20 Magna petrol vehicle 2018 model. So 5.5 lakhs ఉంది, 5,50,000 ఉంది. మీకు 5 లక్షల బడ్జెట్లో వస్తుంది. సో గాయస్, i20 Magna ఇది 2018 మోడల్. సో 5 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 5 ల్యాక్ బడ్జెట్లో i20 కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. అండ్ ఒకసారి కారు చూడొచ్చు ఎలా ఉందని, చాలా బాగుంది. ఎవరికైతే 5 ల్యాక్ బడ్జెట్లో i20 కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ మోడల్ కూడా i20నే, చాలా అంటే చాలా లో ప్రైస్లో ఉంది ఈ కారు. సో ఇక్కడ మోడల్ చూడొచ్చు. So Hyundai i20 sports petrol vehicle 2014 model. So 3,90,000 ఉంది ఫిక్స్డ్ ప్రైస్ ఇది. 3,90,000 ఉంది. ఎవరికైతే 3,90,000 4 లక్షల బడ్జెట్లో i20 కావాలి, 14 మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. కారు చూడొచ్చు, మెరూన్ రెడ్ కలర్లో ఉంది. సో కారు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి టైర్స్ చూడొచ్చు, 80% టైర్ ఉంటుంది. సో కారు ఎలా ఉందో చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎవరికైతే 4 ల్యాక్ బడ్జెట్లో 2014 మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. సో ఎవరికైతే 4 ల్యాక్ బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ కారు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ మోడల్ చూడొచ్చు, Maruti Swift petrol vehicle VXI ఇది. సో 2013 మోడల్. సో 4,45,000 ఉంది. ఎవరో మీకు 4 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది, 4 లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 4 లక్షల బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ కారు కావాలంటే తీసుకోవచ్చు. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. So tyre condition up to మనకు 80% టైర్ ఉంటుంది. సో ఎవరికైతే 4 ల్యాక్ బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ కారు కావాలంటే తీసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్స్. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో కార్ చూడొచ్చు, బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో నెక్స్ట్ మోడల్ కొంచెం చూడొచ్చు, మారుతి స్విఫ్ట్ ఇది 2013 మోడల్. సో ఇక్కడ చూడొచ్చు. So Maruti Swift VXI petrol vehicle 2013 model. So 4,50,000 ఉంది. ఇది కూడా మీకు 4 లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 4 ల్యాక్ బడ్జెట్లో మారుతి స్విఫ్ట్ కార్ కావాలంటే ఇది తీసుకోవచ్చు. కొంతమంది మారుతిలో రిజ్ వెహికల్స్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో మారుతి రిజ్ VXI ఇది పెట్రోల్ వెహికల్ 2013 మోడల్. సో 3,65,000 ఉంది. సో 3,30,000లో వస్తుంది. ఎవరికైతే 3,30,000లో మారుతి రిజ్ కార్ కావాలంటే తీసుకోవచ్చు, 2013 మోడల్ అది. సో కారు చూడొచ్చు, బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు.
ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో మారుతి రిట్జ్ ఇది. సో 2013 మోడల్. సో 3,60,000 వస్తుంది. ఎవరికైతే 3,60,000 మారుతి వెహికల్స్ కావాలంటే తీసుకోవచ్చు. ఎవరికైతే 2 lakh బడ్జెట్లో i10 vehicle కావాలంటే తీసుకోవచ్చు. i10 Magna ఇది, 2009 model, petrol vehicle. So 2,45,000 ఉంది. అరౌండ్ మీకు 2 lakh బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 2 lakh బడ్జెట్లో i10 Magna కావాలంటే తీసుకోవచ్చు. సో 2 lakh 2,20,000 బడ్జెట్లో వస్తుంది. సో చూడొచ్చు, బాగానే ఉంది. సో ఓల్డ్ మోడల్ అయినా బాగానే ఉంది. ఫిట్నెస్ మీరు చేయించుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వెహికల్ కూడా i10 Magna ఇది. సో 2012 మోడల్ ఇది. ఎవరికైతే 2,80,000 బడ్జెట్లో i10 vehicle కావాలంటే తీసుకోవచ్చు. సో చూడొచ్చు, బాగానే ఉంది. సో లో ప్రైస్ ఉంది, అరౌండ్ 3 lakhsలో వస్తుంది. Next model Volkswagen Polo Highland ఇది. సో 2017 మోడల్. సో ఇక్కడ చూడొచ్చు, Volkswagen Polo petrol vehicle, 2017 model. So 5,75,000 ఉంది. అరౌండ్ మీకు 5,20,000 బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 5,20,000, 5,30,000 బడ్జెట్లో బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ కావాలంటే తీసుకోవచ్చు. అన్ని వెహికల్స్ మీద ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏది కాదు. సో నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, హ్యుందాయ్ వర్నా ఇది. సో 2012 మోడల్, 4,65,000 ఉంది. సో చూడొచ్చు, 2012 మోడల్, 4,65,000, డీజిల్ వెహికల్ ఇది. సో అరౌండ్ మీకు 4,20,000 వస్తుంది, 4,10,000, 4,20,000 వస్తుంది. సో 2012 మోడల్ అయినా బాగానే ఉంది కారు, ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. ఎవరికైతే అండర్ 4 lakh బడ్జెట్లో కావాలంటే కారు తీసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, మారుతి బెలినో కారు ఇది. సో 2018 model, diesel vehicle, 6,45,000 ఉంది ప్రైస్. సో అరౌండ్ మీకు 6 lakh బడ్జెట్లో వస్తుంది, 6 లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలి, 2018 మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. సో బాగానే ఉంది. సో కారు ఎక్కడ డ్యామేజ్ లేదు. నెక్స్ట్ మోడల్ స్కోడా ర్యాపిడ్ ఇది, 2011 మోడల్ ఇది. సో ప్రైస్ 3,80,000 ఉంది. అరౌండ్ మీకు 3,40,000 వస్తుంది, 3,40,000 వస్తుంది. ఎవరికైతే 3,40,000లో స్కోడా వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. సో చాలా బాగుంది car. So build quality, safety పరంగా మనకు 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. స్కోడా ర్యాపిడ్ ఇది, 2011 మోడల్ ఇది. సో ప్రైస్ మనకు 3,40,000 వస్తుంది. ఎవరికైతే 3.4లో స్కోడా వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ చూడొచ్చు, సీట్స్ చాలా బాగున్నాయి. సో సేఫ్టీ పరంగా మనకు 5 స్టార్ రేటింగ్ ఉంటుంది స్కోడా. నెక్స్ట్ మోడల్ మహీంద్రా XUV 300 ఇది. సో మోడల్ చూడొచ్చు, 2023 మోడల్, జస్ట్ 1 year old మాత్రమే. సో ప్రైస్ మనకు 11,25,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అండర్ మనకు 10.5, 10.6లో వస్తుంది. సో మనకి 10,50,000 ఆరు 10 లక్షల బడ్జెట్లో కూడా రావచ్చు. సో చాలా బాగుంది. W6 ఇది, మిడ్ వేరియంట్. సో ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాం మీకు. సో గైస్, మహీంద్రా XUV 300 లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. జస్ట్ 1 year old మాత్రమే. సో AMT automatic ఇది. సో అందువల్ల కొద్ది ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో 10,25,000 బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 10 lakh బడ్జెట్లో మహీంద్రా XUV 300 కావాలి, అది కూడా ఆటోమేటిక్లో కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా బాగున్నాయి.
సో ఏమిటి కాబట్టి మనకు ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అరౌండ్ మనకు న్యూ ప్రైస్ 14 ల్యాక్స్ అని ఉంటుంది. సో వీళ్ళ ప్రైస్ మనకు 10 ల్యాక్లు ఇస్తున్నారు, జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే. Next model Tata Nexon electric car ఇది. సో ఇక్కడ చూడొచ్చు ప్రైస్ గురించి. Tata Nexon XZ plus automatic. So price 13,65,000 ఉంది, మీకు 12,65,000. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో 12,60,000. సో వెహికల్ అయితే ఇంకా నెగోషియబుల్ అయితే ప్రైస్ ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు. చూడొచ్చు, చాలా బాగుంది. సో జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. So guys, only 2 years old మాత్రమే, XZ plus top end model అనమాట. సో కారు చాలా బాగుంది. So guys, Tata Nexon EV car ఇది. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైతే 12,65,000, 12 lakh బడ్జెట్లో ఈవీ కావాలంటే తీసుకోవచ్చు. సో చాలా బాగుంది. ఒకసారి రేర్ చూడొచ్చు అండ్ ఒకసారి ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు ఎలా ఉండదని, చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ టాటా నెక్సాన్ ఈవీ ఇది. సో 2021 మోడల్ టాటా నెక్సాన్ XV XM ఇది automatic. So 21 model. So price మనకు 11,85,000 ఉంది. అరౌండ్ మీకు 10,85,000లో వస్తుంది. ఎవరికైతే 10,85,000లో టాటా నెక్సాన్ కావాలంటే తీసుకోవచ్చు. సో మిడ్ వేరియంట్ ఇది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్, టాటా నెక్సాన్ది 21 మోడల్. సో చాలా అంటే చాలా నీట్గా అవుతుంది కారు. సో మిడ్ వేరియంట్ ఇది. ఎవరికైతే అండర్ మాకు 10 lakhs, 10,20,000 బడ్జెట్లో ఈవీ వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి, రేర్ ఎలా ఉందో చూడొచ్చు. సో కారు చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ వోక్స్ వ్యాగన్ టైగన్ ఇది. సో 2022 మోడల్. సో గాయస్ చూడొచ్చు, వోక్స్ వ్యాగన్ టైగన్ ఇది 1.5 litre GT plus ఇది automatic. So petrol vehicle. So 2022 model. So price మనకు 15,90,000 ఉంది. అరౌండ్ మీకు 14,90,000. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కారు చూడొచ్చు, జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ ఎక్కడ ఒక చిన్న డ్యామేజ్ లేదు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్, వోక్స్ వ్యాగన్ టైగన్ ఇది. సో 2022 మోడల్. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో టచ్ స్క్రీన్ ఉంది. సో పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో టాప్ ఎండ్ ఇది. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉందో చూస్తాను మీకు. సో రేర్ సీట్ చూడొచ్చు, చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది. సో కార్ చూడొచ్చు ఎంటైర్గా. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ టయోటా ఇన్నోవా క్రిస్టా ఇది. సో ఇక్కడ మోడల్ చూడొచ్చు, టయోటా ఇన్నోవా క్రిస్టా ఇది 2.4 litre and 2020 model. Price 23,75,000 ఉంది. అరౌండ్ మీకు 22 ల్యాక్స్లో వస్తుంది. సో చాలా బాగుంది. So car just 2 years old మాత్రమే. సో కారు చూడొచ్చు, ఎక్కడికన్నా ఒక చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. సో గాయస్, టయోటా ఇన్నోవా క్రిస్టా ఇది. సో చూడొచ్చు, చాలా బాగుంది కారు. జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. కార్ ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. ఒకసారి రేర్ చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి కార్ ఎలా ఉంది చూడొచ్చు. సో కారు చాలా అంటే చాలా బాగుంది. కార్ టైమ్స్ మాదాపూర్లో మోర్ దెన్ ఒక 20 కార్స్ ప్లస్ కవర్ చేశాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కార్ టైమ్స్ మాదాపూర్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.